నమస్తే, హిందూ ధర్మచక్రం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. శ్రీ వికారినామ సంవత్సరంలో మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ముందుగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో, కృతికా నక్షత్రం 1వ పాదంలో పుట్టినటువంటి వారిది మేషరాశి అవుతుంది. ఇక మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 6. వికారినామ సంవత్సరంలో 6 ఏప్రిల్ 2019 సంవత్సరం నుంచి 24 మార్చ్ 2020 వరకు మిశ్రమ ఫలితాలలో అధికంగా శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుండి ఆశించినటువంటి ధన ఆదాయం బాగా ఉంటుంది. నూతన వ్యాపార వ్యవహారాదులు ఆశించిన విధంగా విజయవంతంగా కొనసాగుతాయి. సోదర వర్గం వారితో మాత్రము కాస్త గొడవలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కొన్ని మానసిక ఆందోళనలు తప్పేట్టుగా లేవు. స్థిరాస్తి వ్యవహారాలలో కూడా చికాకులు ఎదురయ్యేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. అవివాహితులకు మాత్రం ఈ సంవత్సరంలో ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. మానసిక సంతోషము కలిగే వాతావరణంలో ఉన్నప్పటికీ శారీరకమైనటువంటి శ్రమ అధికంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కొంత కష్టంతో ఈ సంవత్సరం మీకు పూర్తి అవుతాయి. పై అధికారుల వలన నమ్మకద్రోహం ఏర్పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. నూతన వ్యక్తుల పరిచయాలలో కూడా చాలా జాగ్రత్తలు అవసరము, లేదా చాలా వరకు నష్టపోయేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. గృహం నందు శుభకార్యాలు మీరు వాయిదా వేసుకోవడమే మంచిది. ఎందుకంటే మీ పితృవర్గీయులకు అనారోగ్యమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి జీవనంలో ఉన్నటువంటి వారికి, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా ప్రోత్సాహవంతమైనటువంటి వాతావరణమే ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఇక మేషరాశి వారికి వికారినామ సంవత్సరంలో గురుబలం ఏ విధంగా ఉంది అంటే 3 నవంబర్ 2019 వరకు మిశ్రమ ఫలితాలను గురువు ప్రసాదిస్తూ ఉన్నప్పటికీ చేపట్టిన పనులలో మొదట మంచి ఫలితాలు ఏర్పడతాయి. చివరకు మాత్రము కాస్త గడ్డు పరిస్థితి కనిపించేట్టుగా ఉంది. ఇక నవంబర్ 4, 2019 నుంచి గురువు మాత్రము అతి చక్కని ఫలితాలు కనిపిస్తూ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. వారసత్వ సంపద, భాగ్యం కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. సంతాన ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సంవత్సరము శుభ ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో శనీశ్వరుని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో గమనిస్తే ఈ సంవత్సరం అంతా కూడా శని వలన మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. చక్కటి ధన లాభాలు శని మీకు కలిగిస్తూ ఉన్నాడు. నల్లని భూముల నుంచి మంచి దిగుబడి ఈ సంవత్సరం మీకు కనిపిస్తూ ఉంది. లోహం వ్యాపారం చేసేటువంటి వారికి చాలా వరకు మంచి ధన రాబడి కనిపిస్తూ ఉంది. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి గుర్తింపు బాగా లభిస్తుంది. ఇకపోతే మేషరాశి వారికి ఈ సంవత్సరంలో రాహు కేతువులు ఇద్దరు కూడా అనుకూలంగా లేరు. కావున ఈ సంవత్సరం మీరు రాహు కేతువుల యొక్క అనుగ్రహం కోసము సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం మంచిది. రాహుకాల దీపారాధన కూడా చేసుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తానికి రాహుకేతువుల పూజలు, సుందరకాండ పారాయణము, నిత్యము సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు ఇవ్వవలసినటువంటి సూచన.
గోసేవ చేయండి. ప్రతి సోమవారము రుద్రాభిషేకం చేసుకోండి. మాస శివరాత్రి రోజున ఏకాదశి రుద్రాభిషేకం చేయండి. భగవంతుడి పైన భారం వేయండి. మీ ప్రయత్నాలు మాత్రం మానకండి.